యేసే పరిష్కారము అనుదిన బైబిల్ స్టడీ కార్యక్రమం ప్రేక్షకులందరికీ యేసుక్రీస్తు వారి అద్వితీయ నామమున వందనాలు. ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, నేటి దినము డాక్టర్ కారుపాటి శ్యామ్ సాగర్ గారి ద్వారా బైబిల్ స్టడీలోని వాక్య ధ్యానమును కీర్తనల గ్రంథము నుండి ధ్యానం చేసుకుందాం. మీరందరూ బైబిల్తోనూ నోట్బుక్తోనూ సిద్ధపడి ఉంటే డాక్టర్ కారుపాటి శ్యామ్ సాగర్ గారు ప్రార్థన చేసి ఈ దినపు వాక్య పరిచర్య చేస్తారు.
ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రాత్రికాలపు వాక్య భాగం కొరకు సహకారాన్ని ఇస్తున్నటువంటి కుటుంబం ఏలూరు పడమర వీధి వాస్తవ్యురాలు శ్రీమతి ముత్యాల సంతోషం టీచర్ గారు మరియు కుటుంబ సభ్యులు సహకారాన్ని ఇస్తున్నారు. వీరు ప్రతి మాసము ఒక ఎపిసోడ్కు సహకారం ఇస్తున్నారు. ఈ కుటుంబాన్ని ప్రభు దీవించున్నట్లు ప్రార్థన చేద్దాం. ప్రార్థన చేసుకుని వాక్య ధ్యానం ప్రారంభించుకుందాం. మమ్ములను మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘననామానికి వందనాలు, స్తోత్రాలు. ఈ రాత్రి కాలము వాక్య ధ్యానం కొరకు స్తోత్రాలు. ప్రభు, మీరు మాతో మాట్లాడండి. మా ఆత్మీయ జీవితాలు సరిచేసుకునుట మాకు నేర్పండి. ముత్యాల సంతోషం గారి కొరకు, వారి కుటుంబ సభ్యుల కొరకు మీకు కృతజ్ఞతలు. ప్రతి మాసము మీ దాసురాలు సహాయం చేస్తున్నారు. వారు త్యాగంతో సహాయం చేస్తున్నారు. వారి అవసరాలు మానుకుని సహాయం చేస్తున్నారు. బిడ్డను దీవించమని ప్రార్థిస్తున్నాం. నేటి వాక్య ధ్యానం మాకెల్లరకు ఆశీర్వాదముగా అనుగ్రహించమని రక్షకుడైన యేసు ప్రభు పేరిట వేడుకుంటూ ఉన్నాము తండ్రి, ఆమేన్. ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, దయచేసి మీ పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని తెరవండి. కీర్తనల గ్రంథము 52వ సంకీర్తన మీ ఎదుట ఉంచుకొనండి. కీర్తనల గ్రంథము 52వ సంకీర్తన మీ ఎదుట ఉంచుకొనండి. 51వ సంకీర్తన 5 దినములు ధ్యానం చేశాం. చాలా వివరంగా కీర్తనల గ్రంథం మనం మాట్లాడుకుంటూ వెళ్తున్నాం. 52వ సంకీర్తన 9 వచనములు కలిగిన సంకీర్తన. దావీదు కీర్తనాకారుడు రచించిన దైవ ధ్యానము. ఈ ప్రత్యేక 9 వచనాలలో ఒక వ్యక్తిని ఉద్దేశమున పెట్టుకొని ఈ కీర్తన వ్రాయటం జరిగింది. ఆ వ్యక్తి పేరు దోయెగు. దోయెగు అనే ఒక దుర్మార్గుణ్ణి మనసున పెట్టుకుని ఈ కీర్తన వ్రాశాడు దావీదు గారు.
దీని పూర్వ పదం ఏమిటి అనగా, దావీదును సౌలు తరుముతున్నటువంటి దినాలలో సౌలు అహీమెలెకు అను ఒక యాజకుని దగ్గరకు వచ్చాడు. మొదటి సమూయేలు గ్రంథము 22వ అధ్యాయమున ఈ యొక్క వృత్తాంతం మనకు కనిపిస్తుంది. దావీదు అహీమెలెకు దగ్గరకు రాగా అహీమెలెకు యాజకుడుగా ఉన్నాడు. యాజకుడు అహీమెలెకు దావీదును చూచినప్పుడు అడిగాడు, దేని నిమిత్తం నీవు వచ్చావు? ఆ సందర్భంలో ఎదోమీయుడు, ఎదోము అంటే ఏశావు సంతానం అన్నమాట. ఎదోము అంటే రెడ్, ఎర్రని అని అర్థం. ఎదోము అనే మాట ఏశావుకు మరొక పేరు, మారు పేరు. ఎదోమీయుడు అంటే ఏశావు సంబంధి, అన్బిలీవర్ అని అర్థం ఇక్కడ. అన్బిలీవర్, అవిశ్వాసి. ఒక ఎదోమీయుడు సౌలు పశువుల కాపరులకు పెద్ద. చూస్తున్నారా? ఇటువంటి ఈ దోయగు అనేటువంటి ఈ వ్యక్తి ఆ దినమున అక్కడ ఉన్నాడు. సౌలు యొక్క సేవకులలో ఒకడు అక్కడ యెహోవా సన్నిధిలో ఉన్నాడు. He is a Gentile, but he is in the presence of God. జాగ్రత్తగా వినాలి మీరు వాక్యాన్ని. దేవుని సన్నిధిలో ఉన్న అన్యుడు, మారు మనసు పొందని వాడు ఎక్కడున్నాడు? యాజకుడు నిలిచిన స్థలంలో. దేవుని సన్నిధిని అన్నప్పుడు దేవుని మందిరం, దేవుని యాజకుని చెంత ఒక అవిశ్వాసి ఉన్నాడు. మరి ఇతడు చేసిన కార్యక్రమం ఏమిటి? దావీదు అహీమెలెకుకు అబద్ధం చెప్పాడు. రాజు నన్ను ఒక పని మీద అర్జెంటుగా పంపించాడు, ఆ పని కోసం వచ్చాను కాబట్టి నా దగ్గర ఆయుధాలు లేవు, కనుక నీ దగ్గర ఏమైనా ఆయుధం ఉన్నదా అని అడిగాడు. వాస్తవానికి సౌలు ఏ పని చెప్పలేదు. సౌలు దావీదును తరుముతున్నాడు. దావీదు అహీమెలెకు దగ్గర అబద్ధం చెప్పాడు. అహీమెలెకు నిజమని నమ్మేశాడు. చాలా జాగ్రత్తగా వినాలి ఈ వాక్యం, ఈ దినం వాక్యం. ఎందుకంటే మనం చాలా సందర్భాల్లో చిన్ని తప్పు చేస్తాం. ఆ చిన్ని తప్పు, చిన్న పాపం పెద్ద శిక్షకు కారణమవుతుంది. ఇతరుల జీవితాల్లో అతి పెద్ద భయంకరమైన పరిస్థితికి కారణం కావచ్చు ఒక చిన్న అబద్ధం. నేను వివరిస్తాను, జాగ్రత్తగా వినండి. అహీమెలెకు తప్పు లేదు. అహీమెలెకు అన్నాడు, దావీదు, నీవు ఏలాలోయలో చంపిన గొలియాతు అనే ఫిలిష్తీయుని యొక్క ఖడ్గం ఉంది, వస్త్రములో చుట్టి ఏఫోదు వెనక దాచాను, ఇదిగో నీకు ఇష్టమైతే తీసుకో అని చెప్పి తెచ్చాడు. దానికి దావీదు మరొక తప్పుడు మాట జోడించాడు, దీనికి సమమైనది మరొకటి లేదు. ఇదే దావీదు గొలియాతు మీద యుద్ధానికి వెళుతున్నప్పుడు యెహోవా ఈట చేత కత్తి చేత రక్షించువాడు కాడని మీరు తెలుసుకుంటారని వెళ్ళిన అదే దావీదు స్పిరిచువల్ డబుల్ స్టాండర్డ్స్, ఆత్మ సంబంధంగా ద్వంద్వ ప్రమాణానికి వచ్చేశాడు. చాలా సందర్భాల్లో మనం ఇలాంటి దిగజారుడుతనం ప్రదర్శిస్తూ ఉంటాము. దేవుని వాక్కును వదిలిపెట్టాడు, దేవుని విధానాన్ని వదిలేశాడు, అబద్ధం ఆడాడు. అబద్ధం ఆడి ఏం కోరుకున్నాడు? ఖడ్గాన్ని కోరుకున్నాడు. ఎందుకు? వెపన్ రక్షిస్తుందా? ఇదే దావీదు చెప్పాడు, వెపన్ రక్షించదని, ఆయుధం రక్షించదని చెప్పిన దావీదు ఆయుధాన్ని ఎందుకు కోరుకున్నాడు? గొలియాతు యొక్క ఆయుధం చూచి దీన్ని మించింది లేదంటున్నాడు, సమమైంది ఇంకోటి లేదు, నాకు ఇచ్చే అన్నాడు. దేవుణ్ణి విడిచి, యెహోవాను విడిచి తనకు సమృద్ధి వేరొక దాని యందు ఉన్నది అని అనుకునేవాడు నష్టపోతాడని ఇందులో రాస్తూ వచ్చాడు. దేవునికి దూరంగా ఉండి తనకున్నది సమృద్ధిగా అనుకుని తన చేటును బలపరుచుకున్నవాడు సిగ్గుపడతాడు, అవమానం పొందుతాడు అనేది దావీదు వ్యక్తిగతమైనటువంటి జీవితంలో దావీదు చాలా తేటగా తెలుసుకోగలిగాడు. ఈ రాత్రి వాక్యం వింటున్న సహోదరుడా సహోదరి, ఎన్నో పాఠాలు ఇందులో మనం నేర్చుకోవటానికి దేవుడు రాయించాడు. సౌలు దగ్గర నుండి దావీదు పారిపోతూ అహీమెలెకు దగ్గర ఈ విధంగా ప్రవర్తించిన తర్వాత అతడు ఆకీషు రాజు దగ్గరకు వెళ్ళాడు. గాతువాడైన ఆకీషు రాజు దగ్గరికి వెళ్ళాడు. అక్కడ పిచ్చివాడు వలె ప్రవర్తించి తప్పించుకొచ్చాడు. ఈ లోపల సౌలు రాజుకి సమాచారం కావాల్సి వచ్చింది. ఎవరు ఈ పని చేశారు, దావీదుకు సహాయం ఎవరు చేశారు అని అడిగినప్పుడు ఈ దోయగు అనేటువంటి వ్యక్తి సౌలు దగ్గర ఉన్నాడు. అతను చెప్పాడు, అయ్యా దావీదు అహీమెలెకు దగ్గరికి రావటం నాకు తెలిసింది, నేను చూశాను అని I witness ఇచ్చాడు. అలా చెప్పినందుకు అహీమెలెకును పిలిపించాడు సౌలు. పిలిపించి అడిగాడు, ఏమయ్యా నీవు నాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి కదా, నేను తరుగుతున్నాను. దానికి అతను ఎక్స్ప్లెనేషన్ ఇచ్చాడు. ఏమన్నాడంటే, అయ్యా రాజా, అతడు నీ అల్లుడు, నమ్మకమైన వాడు నీకు, అతడు వచ్చి నువ్వే పంపించావని చెప్పాడు, ఖడ్గం కావాలన్నాడు, తీసుకెళ్ళాడు.
ఇంతే నేను చేశాను తప్ప నా ప్రమేయం ఏమీ లేదు. రాజుకు వ్యతిరేకంగా దావీదుకు సహాయం చేసినట్లుగా లేదు నా ప్రవర్తన అని చెప్పుకుంటే వినకుండా దోయేగుని పిలిచి అన్నాడు, యాజకుల మీద పడరా అని చెప్పాడు. 85 మందిని చంపేశాడు దోయగు, ఎదోమీయుడు, దుర్మార్గుడు. యాజకులను చంపటం ఏంటండి అసలు? How serious it is! ఎంత దారుణమైనటువంటిదండి ఇది. అబ్యాతారును ఒక్కడు మాత్రం తప్పించుకుని వచ్చాడు. దావీదు అతన్ని చేర్చుకున్నాడు. ఆ సందర్భంలో ఈ సంకీర్తన రాశాడు. ఒక అబద్ధం, దావీదు చెప్పిన అబద్ధం దావీదునకు అవమానం తెచ్చింది. దావీదు దేవుని కాక ఆయుధాన్ని కోరుకోవటం దావీదుకు అవమానం తెచ్చింది సరికదా, అమాయక ప్రజలైనటువంటి యాజకులు 85 మంది దుర్మార్గుడైన సౌలు చేత, దోయగు చేత చంపబడ్డారు. Both are accountable in the sight of God. దేవుని దృష్టిలో ఇద్దరు కూడా జవాబుదారులే. సోదరుడా, సోదరి, దోయగు అన్యుడు. అన్యుడు మాట్లాడుతున్నప్పుడు విషయం అర్థమవుతోందో పక్కన సౌలు తీవ్రమైన కోపంతో ఉన్నాడు. సౌలుకు నిజం చెబుతున్నాను అనుకున్నాడు తప్ప అహీమెలెకు అను యాజకుని కుటుంబానికి మరణశాసనం రాస్తున్నానని అనుకోలేదు అతడు. కొన్ని సందర్భాల్లో అనవసరమైనటువంటి చోట నిజాలు చెప్పినందును కూడా ప్రమాదాలుంటాయి. ఒక అనవసరపు వ్యక్తికి అనవసరపు సందర్భంలో నిజాన్ని చెప్పడం కూడా అనవసరం, అది కీడుకు దారితీస్తుందనే వివేచన లేకుండా ఉండటం అనవసరం. కొంతమంది అత్తా కోడళ్ళ మధ్య గొడవలు, భార్యాభర్తల మధ్యన గొడవలు, తండ్రి కొడుకుల మధ్యన గొడవలు చాలామంది వస్తూ ఉంటారు నా దగ్గరికి కౌన్సిలింగ్ కోసం అని చెప్పి. నేను గ్రహించింది ఏమిటంటే, వారి మధ్యలో చల్లార్చవలసినటువంటి వారే అగ్ని పోసినటువంటి వారిగా నేను గుర్తించాను కొన్ని సందర్భాల్లో. కొందరి అనవసరపు జోక్యము, కొందరి అనవసరపు మాటలు కొన్ని జీవితాలు పాడైపోవటానికి కారణంగా నేను చూశాను. సోదరుడా, సోదరి, దోయగు యొక్క జీవితంలో నుండి భయంకరమైనటువంటి విషయాలు దావీదు యాటిట్యూడ్స్ని గురించి మాట్లాడుతున్నాడు, చూద్దాం.
శూరుడా, నీవు చేసిన కీడును బట్టి నీవెందుకు అతిశయపడుతున్నావు? ప్రశ్నతో ప్రారంభించి దేవుని కృప నిత్యముండును అని కితాబిచ్చాడు. ఈ కీర్తనలు వర్ణిస్తుంటే సమయం చాలటం లేదండి, అంత గంభీరమైన సత్యాలు ఉన్నాయి. శూరుడా అని పిలిచాడు. అతని వీరత్వాన్ని మంచిగానే గుర్తించాడు. కానీ నీ వీరత్వం కీడుకు కారణమైంది. నీవు వీరుడవైతే అన్నార్తులను బ్రతికించాలి, ఆపదలో ఉన్న వాళ్లకు విడిపించటానికి నీ శూరత్వం కావాలి. కానీ క్షేమంగా ఉన్నవారిని కీడు చేయటానికి నీ శూరత్వం ఉపయోగించావు. అయినా దాని యందు నీవు అతిశయపడుతున్నావు. 85 మంది పరిశుద్ధుల్ని, నీతిమంతుల్ని, యాజకుల్ని రక్తం ఓడ్చి నీవు చంపావే, దాని యందు నువ్వు అతిశయిస్తున్నావా? దేవునికి ఇష్టము లేని క్రియలు నీకు దేవుడిచ్చిన బలంతో చేసి దేవునికి వ్యతిరేకంగా అతిశయిస్తున్నావా? శూరుడా, దేవుని కృప నిత్యముండును. నీవైతే అహీమెలెకు కుటుంబం అంతటిని చంపావు, కానీ దేవుని కృప నిత్యం ఉంటుందని గుర్తుపెట్టుకో. They will be remembered in the resurrection. సోదరుడా సోదరి, అహీమెలెకు యొక్క కుటుంబం కత్తివాత వేయబడ్డారు, కానీ వారు తిరిగి క్రీస్తుతో కూడా ఈ లోకానికి రాబోతున్నారు. అందుకే అన్నాడు, నీవు అతిశయపడుతున్నావు చంపి, కానీ వాళ్ళు చనిపోయినట్టుగా దేవుని దృష్టిలో వాళ్ళు సజీవులు. వాళ్లకు దేవుని కృప నిత్యం ఉంటుంది. కానీ ట్రబుల్లో ఉంది, జీవిస్తున్నానని నువ్వు అనుకుంటున్నావు, కానీ నువ్వు నాశనం అయ్యావు. ప్రియమైన దేవుని బిడ్డలారా, చాలా సందర్భాల్లో నీతిమంతులు, దేవుని పిల్లలు ఈ సత్యం గుర్తెరగక బాధపడుతున్నారు. మనకెవరో కీడు చేసినందున మనం చాలా కీడు అనుభవిస్తున్నాం అనుకుందాం. దేవుని కృప మనకు నిత్యం ఉంటుంది. ఆ కీడు మనల్ని ఏమీ నాశనం చేయదు, తాత్కాలిక నాశనం చేయొచ్చు. కానీ కీడు చేసిన వాడు శాశ్వతమైన ఉగ్రతలోనికి వస్తున్నాడు. కీడు చేసి గెలిచాము అనుకున్నవాడు, కీడు చేసి అభివృద్ధి చెందాను అనుకున్నవాడు, కీడు చేసి విర్రవీగేటువంటి వాడు, అతిశయపడేవాడు తీర్పు అనే అగ్నిగుండాన్ని ఎదుర్కోవాల్సి వస్తుందని మర్చిపోతున్నాడు. కీడు పొందిన నీతిమంతుడు కృప ఉన్నది అని మర్చిపోకూడదు అన్నాడు కూడా. శూరుడా, నీవు కీడు చేసి అతిశయపడుతున్నావేమిటి? దేవుని కృప నిత్యం ఉంటుంది. నీవు చంపిన 85 మంది ప్రభు సన్నిధిలో ఉన్నారు, కానీ నువ్వు లేవు. నీకు పురమాయించినటువంటి సౌలు లేడు. జాగ్రత్త.
ఈ రాత్రి నేను మనవి చేస్తున్నాను, మీ వలన ఇతరులకు నష్టం కలిగేటట్లుగా మీ పొటెన్షియాలిటీస్ అన్నడు వాడద్దు. మీ బలము చేత ఇతరులకు నష్టం కలిగించద్దు. మీ జ్ఞానం చేత ఇతరులకు నష్టం కలిగించద్దు. మీ శక్తియుక్తుల వనరుల చేత ఇతరులకు నష్టం కలిగించద్దు. ఈ మాట మర్చిపోకండి. రెండవ వచనం, మోసము చేయువాడా, పాడిగల మంగలికత్తె వలె నీ నాలుకను నాశనము చేయ ఉద్దేశించుచున్నది. మేలు చేయుట కంటే కీడు చేయుటయు, నీతి పలుకుట కంటే అబద్ధము చెప్పుటయు నీకు ఇష్టము. ధ్యానించమన్నాడు. దీన్ని ఏమని పిలుస్తున్నాడు? మోసము చేయువాడా. ఏమిటి మోసం? మోసము చేయువాడా. ఈ రాత్రి మనం అర్థం చేసుకోవాలి, నోటి మాట చేత మోసం చేస్తున్నావు నీవు. మోసము చేయువాడు లేనిది ఉన్నట్టుగా భ్రమింపజేసి సత్యముగా మార్చ చూస్తున్నావు. మోసము చేయువాడా. మంగళకత్తి దేనికి వాడాడో తెలుసా? నోటి మాటకు వాడాడు. మంగళకత్తి చాలా షార్ప్గా ఉంటుంది, చిన్నగా ఉంటుంది, కానీ లోతైన గాయం చేస్తుంది. మంగళకత్తి చాలా లోతైన గాయం చేస్తుంది. పైకి చాలా షార్ప్గా, స్మూత్గా, స్మాల్గా కనిపించినా లోతైన గాయం చేస్తుంది. కొందరి మాటలు మంగలి కత్తి పోట్లు వలె ఉంటాయన్నాడు. అంటే నోటి మాట అసత్యానికి మలుచుకున్నప్పుడు, నీ నాలుకతో నాశనానికి నువ్వు ఉద్దేశించినప్పుడు, డిస్ట్రక్షన్ వైపు నీ మాటలు నువ్వు వినియోగిస్తున్నప్పుడు నీవు అసత్యములో ఉన్నావు. అబద్ధము చెప్పుట నీకు ఇష్టము. మన నాలుకను మనం అబద్ధం చెప్పటానికి వినియోగిస్తున్నామా? ప్రతి దినం నీ మాటలు నీవు పరీక్షించుకో. మాట్లాడిన వెంటనే పరీక్షించుకో, ఎక్కువ ఆలస్యం చేయకు. ఒక విషయం చెప్పాలి, చెప్పావు. చెప్పినప్పుడు నీ నోటి మాట వల్ల ఎటువంటి కీడు జరుగుతోంది, ఎటువంటి నష్టం జరుగుతుంది, ఎటువంటి ఆపద ఇబ్బంది ఇతరులకు రాబోతుంది అనేది నీవు జాగ్రత్తగా తెలుసుకోవాలి. కొంతమంది తమ స్వకీయ లాభం కొరకు, తమకు కావలసినటువంటి ఘనత కొరకు, తమ పబ్బం గడుపుకోవటానికి అబద్ధాలను ప్రచారం చేస్తూ ఉంటారు. అబద్ధాన్ని ప్రచారం చేస్తూ ఉంటారు. అటువంటి వారికి శ్రమ. They can't escape from the judgment of God. దేవుని యొక్క భయంకరమైన ఆ తీర్పు దినమున తీర్పు నుండి తప్పించుకోలేరు వాళ్ళు. మూడు, కపటమైన నాలుక గలవాడా. చూడండి ఎట్లా మాట్లాడుతున్నాడు. ఒకటి, మోసము చేయువాడా, అబద్ధమాడువాడా, కీడు చేయువాడా, కపట నాలుక గలవాడా, అధిక నాశనకరమైన మాటలే నీకు ఇష్టము. కొంతమంది మాట్లాడుతూ ఉంటే ఎంతవరకు అవతల వాళ్ళ కూలదోయటమే ప్రణాళిక.
నిన్ను నీవు నిర్మించుకో, తప్పులేదు. ఇతరులను పాడు చేయాలని చూడకు. నిన్ను నీవు నిర్మించుకోవటంలో ఇతరులను పాడు చేయటానికి అన్నడు ఒడిగట్టబాకు. అందుకని అంటున్నాడు, కపటమైన నాలుక గలవాడు. కపటమైన మాట, పైకి ఒకటి లోపల ఒకటి, పైన ఉద్దేశం ఒకటి లోపల ఉద్దేశం ఒకటి. మనం ఎలక్షన్ మూమెంట్లో ఉన్నాం కదా, పేపర్లు, టీవీలు, మన నాయకుల యొక్క వాగ్దానాలు, మాటలు, ఇవన్నీ చూస్తుంటే ఒక పార్టీలు ఇంకొకరు, ఇవన్నీ చూస్తూ ఉంటే కపటం అంటే, మోసం అంటే, అబద్ధం అంటే ఏంటో సులువుగా కామన్ మ్యాన్కి కూడా అర్థమైపోతుంది. భయంకరమైనటువంటి తీర్పు ఉంటుంది, జాగ్రత్త. కపటముతో కూడిన నాలుక, నమ్మించి నమ్మించి తడిగుడ్డతో గొంతు కోయటం అన్నమాట. కపటమైనటువంటి మాట. దేనికి నీ కపటం? నువ్వు తప్పించుకోగలవా దేవుని యొద్ద? నిన్ను నమ్మిన వాడిని మోసం చేయటం, నిన్ను నమ్మిన వాడికి ద్రోహం చేయటం, నిన్ను నమ్మిన వాడిని పాడు చేయాలని ప్రయత్నం చేయటం, ఇట్లాంటి దోయగులు పరిచర్యలో కూడా ఉన్నారు. దారుణం. సోదరుడా సోదరి, సొంత లాభం కొరకు పనిచేసుకునేవాళ్ళు, సొంత లాభం కొరకు ఇతరులకు నష్టం వచ్చినా కూడా వెనుతిరగక లాభార్జనే ధ్యేయంగా దేవుని పేరు అడ్డు పెట్టుకుని బతికేవాళ్ళు దోయగు లాంటి వాళ్ళు ఉన్నారు. ఎక్కడున్నాడట? యెహోవా సన్నిధిలో ఉన్నాడట. కానీ అన్యుడు, ఏశావు వంశస్థుడు, మార్పు లేనివాడు, సాహసం గలవాడే కానీ మార్పు లేనివాడు, బలము గలవాడే కానీ కీడుకు ఉపయోగించేవాడు. దేవుడు నీకు ఇచ్చినటువంటి బలము, నీకు ఇచ్చిన జ్ఞానము చెడుకు పాడుకు వాడవద్దు. దేవుడు నీకు ఇచ్చిన స్తుతించు నాలుక కపటమునకు మోసమునకు వాడవద్దు, నీవే పాడైపోతావు. నాలుకను నీవు వ్యర్థముగా వినియోగిస్తే నీవు పాడవుతావు, నీ వల్ల ఎవరు పాడవరు. నువ్వు అనుకుంటావు వేరే వాళ్ళని పాడు చేశానని, వాళ్ళని దేవుడు బాగు చేసుకుంటాడు. నీ వల్ల జరిగే డిస్ట్రక్షన్ దేవుడు కన్స్ట్రక్షన్గా మార్చగలుగుతాడు, కన్స్ట్రక్టివ్గా ఆయన మారుస్తాడు. కనుక మనల్ని మనం మోసం చేసుకుంటున్నామేమో పరీక్షించుకుందాం. కావున దేవుడు సదాకాలము నిన్ను అణగగొట్టును. ఇటువాడు పైకి రాడు, సదాకాలం అణగగొట్టేస్తాడు దేవుడు, అణిచేస్తాడు దేవుడు. నిన్ను పట్టుకొని నీ గుడారములో నుండి పెళ్ళగించేస్తాడు. సజీవుల దేశంలో నుండి నిన్ను నిర్మూలన చేస్తాడు. Physical death as well as the spiritual death. అగ్నిగుండం తప్పదు, భౌతిక మరణం తప్పదు. దోయేగు, నువ్వు బలాఢ్యుడని అనుకుంటున్నావేమో, ఒక దినాన్ని నువ్వు చచ్చిపోతావు, నువ్వు అణచబడతావు, నువ్వు వర్ధిల్లవు. నువ్వు రాజు యొక్క ప్రాపకం సంపాదించావు, కానీ దేవుని నుండి ఉగ్రతను నీవు పొందుకున్నావు. మనం అనుకుంటాం మన యజమానులకు, మన పై నాయకులకు మనం ఫేవర్గా ఉండటానికి ఏవేవో మాట్లాడుతుంటాం, కానీ దాని యందు సత్యము లేకపోతే మనుషుల అనుగ్రహం పొందుతావు, కానీ దేవుని యొక్క ఆగ్రహాన్ని నువ్వు చూడాల్సి వస్తుంది. దేవుని అనుగ్రహం పొందు, మనుషుల ఆగ్రహంతో లక్ష్య పెట్టమాకు. మనుషుల ఆగ్రహం ఏ పాటిది? దోమ గుట్టినంత, చేమ గుట్టినంత. మనిషి ఏ పాటి కీడు చేస్తాడండి? మహాయితో కత్తితో పొడుస్తాడు, ఒక రైఫిల్ తీసుకుని కాలుస్తాడు, అంతకంటే ఏమని చేస్తాడు? భౌతిక ప్రాణం పోవచ్చునేమో ఒక మనుషుని ఆగ్రహం వల్ల, కానీ ఆత్మకు నష్టం కలగదు. కానీ దైవానుగ్రహం వల్ల భౌతిక ప్రాణము పోతుంది, ఆత్మ సంబంధమైన అగ్నిగుండం కూడా వస్తుంది. జాగ్రత్త. దోయేగు అంతమైపోయాడు ఆధ్యాత్మికంగా. దోయేగు పాజిటివ్స్ ఉన్న నెగిటివ్గా వాటిని ఉపయోగించాడు. ఆ కారణం చేత దేవుడు అతన్ని అణిచివేస్తానన్నాడు. సజీవుల దేశంలో నుండి దేవుడు అతన్ని నిర్మూలన చేస్తా అన్నాడు. నీతిమంతులను చూచి భయభక్తులు కలిగి, ఇదిగో దేవుని తనకు దుర్గముగా ఉంచుకొనక తన ధన సమృద్ధిని నమ్మిక ఉంచి తన చేటును బలపరుచుకున్న వాడు వీడే అని చెప్పి వాడిని చూచి నవ్వుతారు. ఒక విధంగా ఇది దావీదుకు కూడా అప్లై అయింది, ఒకటి దోయగుకు కూడా అప్లై అవుద్ది. వన్ వే, ఒక వన్ సైడ్ ఒక విధంగా. ఎందుకంటే దోయగుకు ఆర్థిక లబ్ధి చేకూరుండొచ్చు అహీమెలెకును అతని వారసులు చంపటం ద్వారా, కానీ ఆ ఆర్థిక లబ్ధి కొరకు ఆశపడినందున అతను తనను తాను బలపరుచుకున్నందున ఫాల్స్ మనీతో ప్రజలు నవ్వుతారు. ఒకరోజు ఇతను జీవితం ఇదే అని నవ్వుతారు. ఇవాళ ఎంతమందిని చూసి నవ్వట్లేదండి మనం? ఈ సమాజం ఎంతమందిని చూసి నవ్వుకోవట్లేదు? డబ్బును ఆశ్రయించి పతనమైపోయిన వారు, విలువలను వదిలేసిన వాళ్ళు. దావీదు కూడా గొలియాతు యొక్క ఖడ్గాన్ని గొప్పదనుకుని వెళ్ళాడు. వెర్రివాడు వలె పిచ్చివాడు వలె ప్రవర్తించి చొంగగార్చుకుని బయటపడ్డాడండి. అవమానం కాదు, నవ్వారు ప్రజలు. రాజు అసహ్యపడ్డాడు. మెంటలు వచ్చిన నా దగ్గర తెచ్చారు, ఆ పిచ్చోడు బయట పంపించండి అన్నాడు. నాలాంటి రాజు దగ్గరికి ఇట్లాంటి పిచ్చోడిని తేవచ్చా? సెండ్ హిమ్ అవుట్, బయటికి దోసేయమన్నాడు. ఒకప్పుడు దావీదు పేరు చెప్తే ఉలిక్కి పడేటువంటి ఆకీషు దావీదుకి ఎంట్రన్స్ ఇవ్వటానికి ఇష్టపడలేదు. అది అతని స్టేటస్. అంత దౌర్భాగ్యుడయ్యాడు. దోయేగు తన ఆర్థిక లబ్ధి కొరకు పనిచేసుకుని సౌలు ప్రాపకం సంపాదించుకున్నాడు. సౌలే చచ్చిపోయినాక దోయేగుని ఆవిడ పట్టించుకున్నాడు.
సోదరుడా, సోదరి, ధనాన్ని నీవు నమ్ముకుని, దేవుణ్ణి విడిచిపెడితే ప్రజలు నిన్ను అపహాస్యం చేసే దిక్కు నీవు ఎంచుకున్నావన్నమాట. అందుకే 23 సంవత్సరాల నా పరిచర్యలో నేను ఎన్నడూ ధనానికి ప్రాధాన్యతనివ్వలేదు. నా వ్యక్తిగత ధనార్జన నా జీవితమున నేను ఎరుగను. మీరు ఎక్కడైనా పరీక్ష చేసుకోవచ్చు. దేవుని యందే నమ్మిక ఉంచాను. నెలాఖరికి వచ్చేటప్పుడు ఒక్క రూపాయి ఆదా కానీ ఒక్క రూపాయి సేవింగ్ కానీ వెళ్ళను నేను. ప్రభు నాకు ఇచ్చింది సమస్తం వాడాను. ప్రతి దినము దేవుడు సహాయం చేస్తాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని యందు నమ్మిక ఉంచక, ధన సమృద్ధి యందు నమ్మిక ఉంచుకొని, దేవుని దుర్గముగా ఉంచుకోక చేటును దుర్గముగా పెట్టుకున్నవాడు నవ్వులు పాలైపోతాడు. నేనైతే దేవుని మందిరములో పచ్చని ఒలివ చెట్టు వలె ఉన్నాను. నిత్యము దేవుని కృప యందు నమ్మిక ఉంచాను. నీవు దాన్ని నెరవేర్చావు కనుక నేను నిత్యం స్తుతిస్తున్నాను. నీ నామము నీ భక్తుల దృష్టికి ఉత్తమమైనటువంటిది. నేను దాన్ని స్మరించి కనిపెట్టుకుంటూ ఉన్నాను. దావీదు తనను కంపేర్ చేస్తున్నాడు దోయగుతో. నేనైతే పచ్చని చెట్టులాగా, ఒలీవ చెట్టులాగా మందిరములో ఉన్నాను. దేవునికి స్తోత్రం. I'm a saved soul. నేను రక్షించబడిన వాడను. నేను దేవుని మందిరములో ఒలీవ మొక్క వలె ఉన్నాను. రక్షించబడిన వారికి కలిగిన ఆధిక్యతలు నేను ఎంజాయ్ చేస్తున్నాను. నా జీవితంలో నీవనుకున్న ధన సమృద్ధి లేకపోవచ్చు, నీవనుకుంటున్న మనుషుల ప్రాపకం లేకపోవచ్చు, కానీ నా ప్రభువుని నేను ఆధారం చేసుకున్నాను. దేవుణ్ణి ఆధారం చేసుకున్నవాడు భూమి మీద ఎంత చిన్నగా కనపడినా వర్ధిల్లిన వాడే అని దేవుని వాక్యం చెప్తాంది. నీ స్థితిగతులు ఎంత అల్పమైనవిగా ఉన్నా నీవు బలాఢ్యుడవు. నీతో పోరు సాధారణం కాదు. ఒక విశ్వాసితో పోరు ఒక ధనికుడైన బలవంతుడైన అవిశ్వాసికి ప్రాణ సంకటమే. దావీదు విషయంలో, సౌలు విషయంలో అయ్యే జరిగాయి. సౌలు రాజ్యాన్ని నమ్ముకున్నాడు, సైన్యాన్ని నమ్ముకున్నాడు. దావీదు దేవుణ్ణి నమ్ముకున్నాడు, దేవుని కృపను నమ్ముకున్నాడు. సౌలు నాశనమయ్యాడు, దావీదు అభివృద్ధి చెందాడు. దోయేగు నాశనమయ్యాడు, దావీదు అభివృద్ధి చెందాడు. దోయేగు యొక్క అబద్ధం వల్ల, దోయేగు యొక్క జోక్యం వల్ల యాజకులు చనిపోయారు. యాజకులు నష్టపోలేదు, యాజకులు దేవుని సన్నిధికి వెళ్ళిపోయారు. దోయేగు నరకాగ్నికి లోనైపోయాడు. ఈ రాత్రి వాక్యాన్ని నేను ముగిస్తున్నాను.
మనకున్న పొటెన్షియాలిటీస్ రైచియస్నెస్ కొరకు, నీతి కొరకు, ట్రూత్ కొరకు, సత్యం కొరకు, ఇంటెగ్రిటీ, యథార్థత కొరకు, టు గ్లోరిఫై గాడ్, దేవుని మహింపరచుట కొరకు వినియోగిద్దాం. ఈ రాత్రి ఎపిసోడ్కు సహకారం ఇచ్చిన కుటుంబం పడమర వీధి వాస్తవ్యులు ముత్యాల సంతోషం తల్లి గారు, వారి కుటుంబ సభ్యులు. దేవుడు ఈ కుటుంబాన్ని దీవించును గాక. ఎపిసోడ్ సహకారులు రేపటి నుండి మాసాంతం వరకు లేరు. ప్రార్థించండి.
మనము ఇంతవరకు డాక్టర్ కారుపాటి శాంత్ సాగర్ గారి ద్వారా బైబిల్ స్టడీలోని వాక్య ధ్యానమును కీర్తనల గ్రంథము నుండి ధ్యానం చేసుకున్నాము. ఈ కార్యక్రమం ద్వారా మీరు పొందుకునుచున్న ఆత్మీయ మేలులు ఒక ఉత్తరం ద్వారా మాకు తెలియచేయండి. మీ ప్రార్థనా మనవులు మాకు తెలియచేస్తే యేసే పరిష్కారం కార్యాలయం ఏర్పాటు చేసిన ప్రత్యేక ప్రార్థనా శిబిరంలో మీ కొరకు ప్రార్థిస్తాం. మీ కుటుంబ పక్షముగా ఒక ఎపిసోడ్ ప్రసారం చేయాలనుకున్నారు మాకు తెలియచేస్తే మా సిబ్బంది మీ గృహాలను దర్శిస్తారు. ముగింపు ప్రార్థన ఆశీర్వాదాలతో ఈ కార్యక్రమాన్ని ముగించుకుందాం.
ప్రార్థన చేసుకుందాం. తలలు వంచండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ తండ్రి, మీకు వందనాలు. వాక్యం విన్న బిడ్డలను దీవించండి. దోయేగు వలె దేవుని సన్నిధిలో ఉండి కూడా మారు మనసు పొందిన వారు, తమ నోటిని తమ హృదయాన్ని అసత్యముకు వాడుకున్నవారు నాశనం అవుతారని నేర్చుకున్నాం. దేవుని సన్నిధికి వస్తున్నామని భ్రమపడుతున్న అనేక మంది అవిశ్వాసులు మార్పు నందుటకు సహాయం చేయండి. ప్రభు, ఈ రాత్రి మీ దాసురాలు ముత్యాల సంతోషం తల్లి గారిని దీవించండి. వృద్ధాప్యంలో దీర్ఘాయుషును ఆరోగ్యాన్ని ప్రసాదించండి. ఘనత మహిమ ప్రభావాలు మీరు పొందండి. మీ చేతులకు మమ్మల్ని అప్పగించుకుంటూ రేపటి నుండి మాసాంతం వరకు సహకారులను పంపమని యేసు నామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసయ్య కృప, పరిశుద్ధాత్మని యొక్క అన్యోన్య సహవాసం సదాకాలం మనందరికీ తోడైయుండును గాక. ఆమేన్.